భారతదేశంలో కార్మిక వర్గానికి కేంద్ర ప్రభుత్వం తీవ్రమైన అన్యాయాలు చేస్తుంది. దాదాపు 29 కార్మిక చట్టాలని పూర్తిగా రద్దు చేసి వాటి స్థానంలో 4 కోడ్లు తెచ్చి ఈ కోడ్ల వల్ల కార్మిక వర్గానికి చాలా బ్రహ్మాండమైనటువంటి ప్రయోజనాలు జరుగుతాయి. కార్మికులకు మేలు చేయడానికే ఈ కోడ్లు తెచ్చామని చెప్పి పాలక వర్గాలు అబద్ధాలు చెప్తూ మీడియాలో, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవాళ మీడియా కూడా ప్రైవేట్ కంపెనీల చేతుల్లో ఉండటంతో మరి ఈ కోడ్లు ప్రైవేట్ వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి, కంపెనీ యాజమాన్యాలకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా దాన్ని పెద్ద ఎత్తున ప్రభుత్వం కార్మిక వర్గానికి చాలా మేలు చేస్తూ ఉందని చెప్పి ప్రచారం చేస్తున్నారు. దీంట్లో ఎలాంటి వాస్తవం లేదు. ఇండస్ట్రీ ఈ 29 కార్మిక చట్టాలని 4 కోట్లుగా తీసుకొస్తున్నారు. మరి ఈ 4 కోట్లలో ఒక్కసారి మనం పరిశీలన చేస్తే ముందు ప్రభుత్వం ఏం చెప్తా ఉందనేది ఒక్కసారి ఆలోచిద్దాం. ప్రభుత్వం ఏం చెప్తా ఉంది? అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తున్నాం, అట్లాగే అందరికీ కనీస వేతనం గ్యారంటీ ఇస్తున్నాం, కనీస వేతనాలు పెంచుతాం, కార్మికులందరికీ కూడా బోనస్ తప్పకుండా చెల్లిస్తాం, అందరికీ చెల్లించేటట్టు మేము ఈ కోడ్లలో పొందుపరిచాం. అట్లాగే మొత్తం ఉద్యోగాలు పెరుగుతాయి, జీతాలు బాగా పెరుగుతాయి. మరి వీళ్ళకి ఈ ట్రేడ్ యూనియన్లు మాత్రం దీన్ని అపార్థం చేసుకొని కార్మికులను రెచ్చగొడతా ఉన్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. పత్రికల్లో కూడా ఇవే విషయాలు రాస్తూ ఉన్నారు. ముందునే నేను ఒక విషయం అడగదలుచుకున్నా. గతంలో కూడా ఉద్యోగంలో జాయిన్ అవ్వగానే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వాలి అనేది చట్టాల్లో పొందుపరచబడి ఉన్నది. అనేక కంపెనీల్లో 10 సంవత్సరాల క్రితం దాదాపు 1978లో నేను ఉద్యోగంలో చేరాను. అప్పుడు వెంటనే ఈఎస్ఐ ఫిలప్ చేశారు. రెండో రోజు నాకు టెంపరీ ఈఎస్ఐ కార్డు ఇవ్వడం జరిగింది. ఒక వారం రోజుల్లో పర్మనెంట్ కార్డు వచ్చింది. ఫస్ట్ నెల జీతంలోనే ప్రావిడెంట్ ఫండ్ కట్ అయింది, నా ఖాతాలో జమ అయింది. మరి ఇప్పుడు అప్పుడు ఉన్న చట్టాలు ఇప్పుడేం మారలే, అవే చట్టాలు ఉన్నాయి. మరి ఆ చట్టాల ప్రకారం ఇప్పటిదాకా కూడా అట్లా జరగాలి. కానీ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కార్మికులకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి చాలా పెద్ద ఎత్తున వాళ్ళు గట్టిగా వాటిని అమలు చేయడం వల్ల కార్మికులకు మేలు జరిగింది. మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా అవే చట్టాలు ఉన్నాయి. దాని ప్రకారం అపాయింట్మెంట్ ఆర్డర్ చేయాలి. దాని ప్రకారం Payment of Wages Act 1936 section 4 ప్రకారం 24,000 అంతకంటే తక్కువ జీతం ఉన్న వాళ్ళకి 7వ తేదీలోపు జీతం చెల్లించాలి.
1000 మంది కంటే తక్కువ కార్మికులు ఉన్నటువంటి కంపెనీకి 7వ తేదీ లోపల జీతం చెల్లించాలి. 1000 మంది కంటే ఎక్కువ కార్మికులు ఉన్న కంపెనీలో 10 రోజుల లోపల అంటే 10వ తారీఖు వరకు జీతం చెల్లించాలని చెప్పి నియమ నిబంధనలు ఉన్నప్పటికీ కాంట్రాక్ట్ లేబర్ చట్టం కూడా ఇదే చెప్తా ఉంది. 24,000 రూపాయల కంటే తక్కువ జీతం ఉన్న వాళ్ళకి 7వ తేదీలోపు జీతం చెల్లించాలి అని చెప్పి నిబంధన ఉన్నప్పటికీ ప్రభుత్వాలే 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు, సంవత్సరం పాటు కూడా కొన్ని దగ్గర జీతాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ చట్టాలను అమలు చేయకుండా ఇవాళ కొత్త కోడ్లు తెచ్చాం, మీకు టయానికి జీతాలు వస్తాయని చెప్పి చెప్పడం ఏదైతే ఉన్నదో పచ్చి అబద్ధం. ఈ గతంలో యజమాని ఇన్ టైంలో జీతం చెల్లించకపోతే జరిమానా, జైలు శిక్ష ఉండేది. ఇప్పుడు వచ్చినటువంటి కోడ్లలో ఫస్ట్ టైం క్షమిస్తారంట యజమానిని. ఫస్ట్ టైం క్షమించి మళ్ళీ 5 సంవత్సరాల లోపల ఇదే తప్పు చేస్తే అప్పుడు జరిమానా విధిస్తాం, అప్పుడు జైలు శిక్ష వేస్తామని చెప్పి ఆ చట్టాల్లో మార్పులు చేసి యాజమాన్యాలకు అనుకూలంగా ఈ కంటిన్యూగా జీతాలు ఇచ్చేటటువంటి దాన్ని కూడా వీళ్ళు మార్చడం అనేది జరిగింది. వీళ్ళు ఏ తర్వాత చేసింది ఏందయ్యా అంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఒకటి తెచ్చారు. అట్లాగే ఆడవాళ్ళతోటి రాత్రిపూట పని చేయించుకునేటటువంటిది చట్టంలో ఒక నిబంధన తీసుకొచ్చి ఆడవాళ్ళతోటి రాత్రిపూట డ్యూటీ చేయిస్తాము, వాళ్ళకి పురుషులతో పాటు సమానంగా రాత్రి పనిచేసే హక్కు కల్పించి మేమేదో చాలా గొప్ప చేశామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. గతంలో ప్రమాదకరమైనటువంటి పరిశ్రమల్లో కానీ రాత్రిపూట కానీ ఆడవాళ్లతో పని చేయించకూడదు అనేటటువంటి నిబంధన చట్టంలో ఉండే కాబట్టి చేయించేవాళ్ళు కాదు. ప్రధానంగా పెస్టిసైడ్ కంపెనీ అంటే పొలాలలో మందులు వేసే మందులు తయారు చేసే కంపెనీల్లో ఆడవాళ్ళు పనిచేస్తే వాళ్ళ గర్భసంచి మొత్తం చెడిపోయి పిల్లలు పుట్టకుండా ఉండే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ కంపెనీల్లో ఎవరైనా మహిళల్ని జాయిన్ చేసుకుంటే వాళ్ళ మీద చర్య తీసుకోవచ్చు అని చెప్పి చట్టం ఉన్నది. ఇప్పుడు అట్లాంటివి ఏం లేవు. రసాయనిక కంపెనీలు, ప్రమాదకరమైన కంపెనీలు, అడ్డమైన కంపెనీల్లో కూడా మహిళలతోటి వాళ్ళు మేము పని చేపిస్తాము, వాళ్ళ రక్షణ మాత్రం యజమాని చూసుకోవాలని చెప్పి ఒక ముక్క చెప్తా ఉన్నారు. కానీ ఏం రక్షణ తీసుకోవాలో స్పష్టమైనటువంటిది లేదు. అంతేకాకుండా కోర్టులలో ఉన్నటువంటి ఇంకొక ప్రమాదకరమైనటువంటి అంశం ఏంటిదంటే యూనియన్ గుర్తింపు యూనియన్గా ఉండాలంటే 51% సభ్యత్వం ఉన్నటువంటి యూనియనే గుర్తింపు యూనియన్ కింద ఉంటుంది. 51% ఆ కంపెనీలో పనిచేసే కార్మికులు ఆ యూనియన్లో సభ్యులుగా ఉంటే యజమాని కార్మిక సమస్యల మీద ఆ యూనియన్ తోటి మాట్లాడాలి, లేకపోతే మాట్లాడేటటువంటి అవసరం లేదు అని చెప్పి కోర్టులలో పొందుపరిచారు. ఇవాళ నేను కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా, ఫస్ట్ టైం బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు బీజేపీకి వచ్చిన ఓట్లు 31%, ఇప్పుడు 39%. 31%, 39% ఓట్లతోటి మీరు ప్రధానమంత్రి దేశాన్ని పాలించవచ్చు. కానీ గుర్తింపు సంఘానికి మాత్రం 51% ఓట్లు ఉండాలనే నిబంధన పెట్టడంలో అర్థం ఏమున్నది, ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అనేటటువంటి అంశాన్ని నేను సూటిగా అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ఇప్పుడు ఆ గుర్తింపు సంఘం లేనటువంటి కంపెనీల్లో బేరసారాలు చేసేటటువంటి కమిటీ ఏర్పాటు చేస్తారంట. 20% సభ్యత్వం ఉన్న వాళ్ళకి ఒక ప్రతినిధిని కల్పిస్తారంట. వాళ్ళతోటి మేము బేరసారాలు చేస్తామని చెప్పి అంటున్నారు. మరి 2-3 యూనియన్లకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఆ చర్చల్లో కూర్చుంటే ఒకళ్ళు మాట్లాడిన దానికి ఇంకోళ్ళు వ్యతిరేకంగా మాట్లాడతారు. కాబట్టి యజమాని రేపు ఏమంటారంటే, అయ్యా మీకు పొంతన లేదు, మీరంతా ఒక మాట మీద లేదు కాబట్టి మీరంతా వెళ్ళిపోండి, నేనే దాని మీద నిర్ణయం తీసుకొని ప్రకటిస్తా అని చెప్పి ఆయన ఇష్టానుసారం వేతనాలు పెంచేటటువంటి పరిస్థితి ఒకటి ఉంటుంది. గతంలో ఐడి యాక్ట్ చాప్టర్ 5Bలో ఏమున్నది అని మనం ఒక్కసారి చూసినట్టయితే 100 మంది అంతకంటే ఎక్కువ కార్మికులు ఉన్నటువంటి కంపెనీలో ఆ కంపెనీ మూసేయాలన్నా, కార్మికులను తీసేయాలన్నా, లే ఆఫ్ ఇవ్వాలన్నా ఆ కంపెనీ యాజమాన్యం గవర్నమెంట్ దగ్గరకు పోయి పర్మిషన్ తీసుకోవాలనే నిబంధన ఉండేది. దాన్ని 1000 మందికి మార్చడానికి వాజ్పేయి గారి గవర్నమెంట్ అనేక ప్రయత్నాలు చేసింది. 1000 మంది కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేయటం వల్ల ఆ 1000 మంది సంఖ్యని ఇప్పుడు 300కు తగ్గించారు. 300 తగ్గించి ఏమంటున్నారంటే 300 మంది కార్మికులు ఉంటేనే ఆ కంపెనీ, 300 కంటే తక్కువ కార్మికులు ఉన్న కంపెనీలో యజమాని తన ఇష్టానుసారం ఎవరినైనా తీసేయవచ్చు, ఏమైనా చేయొచ్చు అని చెప్పి అంటున్నారు. గతంలో 100 మంది కార్మికులు ఉన్నటువంటి కంపెనీకి స్టాండింగ్ ఆర్డర్స్ వర్తించేయి. ఇప్పుడు 100 మంది కాదు 300 మంది ఉన్న కంపెనీకి స్టాండింగ్ ఆర్డర్స్ వర్తిస్తాయి అంటున్నారు. అంటే గవర్నమెంట్ ప్రమాదకరమైన కంపెనీలు ఉంటే దాంట్లో 50 మంది కూడా స్టాండింగ్ ఆర్డర్స్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండే. ఇప్పుడు దాంట్లో కూడా స్టాండింగ్ ఆర్డర్స్ లేవు. స్టాండింగ్ ఆర్డర్స్లో ఒక ముఖ్యమైన మార్పు తెచ్చారు. గతంలో ఉన్న స్టాండింగ్ ఆర్డర్స్ చట్టం, దాన్ని ఇండస్ట్రియల్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ 1946 అంటాం. ఆ చట్టం ప్రకారం 18 సంవత్సరాలు దాటిన యువకుడు కానీ యువతి కానీ ఉద్యోగంలో చేరితే 58 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు వాళ్ళు పనిచేయవచ్చు. 58 సంవత్సరాలకే రిటైర్మెంట్ కావాలి. మరి ఆ చట్టానికి సవరణలు తీసుకొచ్చి దాంట్లో ఏం రాశారంటే యజమాని కాలపరిమితి నిర్ణయం చేస్తాడు, అంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్. ఈ కాలపరిమితి ఉద్యోగాలు చేసిన వాళ్ళకి సంవత్సరానికి గ్రాడ్యుయేటీ ఇస్తాం. ఒక్క సంవత్సరం పూర్తి చేసినా కానీ సంవత్సరానికి గ్రాడ్యుయేటీ ఇచ్చేటట్టు వాళ్ళకి ఏదో మహత్తరమైనటువంటి ఒక వరం ఇచ్చామని చెప్పి వాళ్ళ గవర్నమెంట్ చెప్తుంది. మీరు అంటే ఇప్పుడు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ తేవడం వల్ల భవిష్యత్తులో పర్మనెంట్ ఉద్యోగాలు ఉండవు. కాంట్రాక్ట్ లేబర్ విధానాన్ని కోర్ వర్క్లో అనుమతించిన తర్వాత పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ లేదు, ఎవరిని పర్మనెంట్ చేయట్లేదు. అంటే కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా చేసి మొత్తం కార్మిక వర్గాన్ని దోచుకునేటటువంటి పద్ధతిలో ఈ కోర్సు ఉన్నాయి. ఇంకో విషయం, ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్ ఇవన్నీ ఇస్తూ ఉంటున్నారు. 21,000 డిఏ బేసిక్ దాటినటువంటి కార్మికుడికి బోనస్ రాదు, సీలింగ్ ఉన్నది, ఎలిజిబిలిటీ సీలింగ్. అంటే 21,000 మీద బోనస్ ఇవ్వరు. ఇప్పుడున్న చట్టం ప్రకారం కూడా అతను బోనస్కి అర్హత పొందుతాడు 21,000 రూపాయల డిఏ బేసిక్ లోపల అతని జీతం ఉంటే. అట్లాగే ఒకవేళ అర్హత సాధిస్తే అతనికి 7,000 రూపాయల మీదే జీతం కట్టిస్తారు. దాన్ని సవరించకుండా అందరికీ బోనస్ ఎట్లా ఇస్తారో మోడీ గారు చెప్పాలా. ఇంకొక విషయం ఏంటంటే ఈఎస్ఐ 21,000 మొత్తం అలవెన్స్లతో కూడా కలుపుకొని 21,000 జీతం ఉంటే ఆయన ఈఎస్ఐ పరిధిలో నుంచి బయటకు వెళ్ళిపోతాడు. మరి వాళ్ళకి నువ్వు ఈఎస్ఐ చట్టాన్ని సవరించకుండా మరి ఎట్లా ఇప్పుడు బోనస్ ఇస్తా అనేటటువంటి ఈఎస్ఐ కట్ చేస్తా అనేది చెప్పాలా. అట్లాగే పిఎఫ్లో 15,000 రూపాయలకు సీలింగ్ ఉంది. 15,000 రూపాయల కంటే అదనంగా వేతనం ఉన్న వాళ్ళకి ఏ పద్ధతి ప్రకారం పిఎఫ్ కట్ చేస్తారో చెప్పాలి. ఇప్పుడున్న చట్టాల్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. ఈఎస్ఐ ఇవ్వాలి, పిఎఫ్ ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి అని చెప్పి అన్నీ ఉన్నాయి. ఉన్నటువంటి వాటిని ఇప్పుడు దాకా ఎందుకు అమలు చేయలే, వీటిని ఎందుకు మీరు ఈ పద్ధతిలో తీసుకొస్తా ఉన్నారు అనేటటువంటి విషయాలు మనం ఆలోచన చేసినప్పుడు కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా చేయటం ప్రధానమైనటువంటి అంశంగా దాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఆడవాళ్లతోటి పని చేయించుకునేటటువంటి కార్యక్రమాన్ని పెట్టి ఆడవాళ్ళు కూడా రాత్రిపూట పని చేయవచ్చు అని చెప్పి ఒక నిబంధన తీసుకొచ్చి వాళ్ళతోటి చాకరీ చేయించుకునే కార్యక్రమం ఒకటి పెడతా ఉన్నారు. ఫిక్స్డ్ టైం ఎంప్లాయ్మెంట్ పెట్టి భవిష్యత్తులో యజమానులు, నేను ఒక యజమానితో మాట్లాడుతూ ఉంటే అతను నవ్వుతా ఏమన్నా అంటే కాల పరిమితి పెట్టేటటువంటి అధికారం మాకు ఇచ్చాడు కాబట్టి సంవత్సరం దాటితే గ్రాట్యుటీ ఇవ్వాలి కాబట్టి మేము ఎందుకు దాటేస్తాం సంవత్సరం, 11 నెలలకే మేము అతనికి 11 నెలలే మా దగ్గర పని ఉందని చెప్పి లెటర్ ఇస్తాం. కావాలంటే అట్లా దాదాపు 60 సంవత్సరాల కాలం వరకు 60 లెటర్లు ఇస్తాం. కానీ మేము పూర్తి స్థాయిలో వాళ్ళని కంటిన్యూ చేయము, పని చేయలేము. మేము వాళ్ళకి సంబంధించి గ్రాట్యుటీ రాకుండా కూడా చూసుకునే ఛాన్స్ మా మోడీ గారు మాకు ఇచ్చాడు. మేము చాలా సంతోషంగా ఉన్నామని చెప్పి వాళ్ళ యాజమాన్యాలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ముఖ్యంగా అసలు యూనియన్ అనేటటువంటిది లేకుండా చేసేటటువంటి పరిస్థితి. గతంలో 7 ఉంటే యూనియన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దాని ముందు 10% అని పెట్టారు. ట్రేడ్ యూనియన్స్ అన్ని కలిసి ఆందోళన చేసిన దాని ఫలితంగా 10% కా ఉంటుంది, కానీ మ్యాక్సిమం 100 మంది ఉండాలి. మినిమం 10%, మ్యాక్సిమం 100 మంది. అంటే మినిమం 7 దగ్గర నుంచి స్టార్ట్ అవుద్ది. 70 మంది వరకు కార్మికులు ఉన్న కంపెనీలో 7 సంతకం పెట్టాలా. 70 మంది దాటినటువంటి కంపెనీలో పర్సంటేజ్ ప్రకారం 10% ఉండాలా. 1000 మంది దాటిన కంపెనీ అయినా కానీ 100 మందితోటే సంతకాలు పెట్టించాలని చెప్పి నిబంధన పెట్టారు. గతంలో 7 మందితోటి సంఘం పెట్టడమే చాలా కష్టంగా ఉండేది. యాజమాన్యాలు కార్మికులను తీసేసి యూనియన్లు ఏర్పడకుండా చేసేవాళ్ళు. ఇప్పుడు 100 మందితో అంటే భవిష్యత్తులో అసలు కార్మిక సంఘాలు వచ్చేటటువంటి పరిస్థితి అనేటటువంటిది లేదు అని చెప్పి నేను స్పష్టం చేయదలుచుకున్నా. అట్లాగే అసంఘటిత కార్మికులకు కూడా మేము ఈ హక్కులన్నీ ఇస్తామని చెప్పి అంటున్నారు. ఇవాళ హమాలీ కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళకి యజమాని అంటూ స్పష్టంగా ఉండడు. ఏ రోజు పనిచేస్తే ఆ రోజు వాళ్ళకి ఆ కంపెనీ యజమాని యజమాని కిందకు వస్తాడు. మరి వాళ్ళకి ఈఎస్ఐ ఎట్లా ఇస్తావు? వాళ్ళ ఈఎస్ఐ సెకండ్ షేర్ ఎవరు కడతారు? యజమాని కట్టాల్సిన షేర్ ఎవరు కడతాడు? దానికి ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయా? పిఎఫ్కి ఏమైనా నియమ నిబంధనలు పెట్టారా? ఏ చట్టాలు సవరించకుండా పాత చట్టాల్లో ఉన్నదే కోర్టులలో కొన్ని పొందుపరుస్తూ అవి కూడా సరిగా అమలు కాకుండా ఉండేటటువంటి పద్ధతి తీసుకొచ్చారు. ఇప్పుడు గతంలో అత్యవసర సర్వీసులలో సమ్మె చేయాలంటే 14 దినాల ముందు నోటీస్ ఇవ్వాలి. మామూలు కంపెనీలో సమ్మె చేయాలంటే వారం రోజుల ముందు నోటీస్ ఇస్తే సరిపోయేది. ఇప్పుడు చట్టాన్ని మార్చి 60 రోజుల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలి, కనీసం 14 రోజుల కంటే ముందు సమ్మె చేయడానికి వీల్లేదని చెప్పి కొత్త నిబంధన చేశారు. చేసినా కానీ మళ్ళీ దాంట్లో ఇంకో మాట ఏమంటున్నారంటే కన్సిలియేషన్ ఆఫీసర్ అంటే కార్మికులకి యాజమాన్యానికి మధ్య రాజీ చేసే అధికారి, ఆయన దగ్గర ఈ సమస్య ఉన్నంతకాలం సమ్మె చేయడానికి వీల్లేదని చెప్పి అంటున్నారు. అట్లా కాకుండా ఎవరైనా సమ్మె చేస్తే, ఇల్లీగల్ సమ్మె చేస్తే, సమ్మె చేసిన వారికి, సమ్మెను ప్రోత్సహించిన వారికి కూడా 6 నెలలు జైలు శిక్ష, 2 లక్షల రూపాయల దాకా జరిమానా విధిస్తామని చెప్పి కోర్టులలో రాసుకొని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. కాబట్టి ఈ కోర్టులు అమల్లోకి వస్తే కార్మిక వర్గం యాజమాన్యాల ముందు బానిసల్లాగా పనిచేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దీనికి తగ్గట్టు లేబర్ పాలసీ అని చెప్పి గవర్నమెంట్ అఫీషియల్గా ఒక పాలసీ విడుదల చేసింది. ఆ పాలసీలో ఏమంటున్నారంటే, మన హిందూ దేశం చాలా పురాతన చరిత్ర కలిగినటువంటి దేశం. మన హిందూ దేశంలో అనేక మంది మహానుభావులు రాసినటువంటి గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాల ప్రకారమే మన దేశంలో మనమంతా నడుచుకోవాలి. కార్మిక వర్గానికి సంబంధించి, కష్టపడి పనిచేసే వాళ్ళకి సంబంధించి మనువు అనేటటువంటి ఆయన ఒక మనుధర్మ సూత్రాలు రాశాడు. అట్లాగే యజ్ఞవాల్కన్యుడు అనేటటువంటి ఆయన ఒక గ్రంథాన్ని రాశాడు. అట్లాగే నారద మహర్షి అనే ఆయన ఒక గ్రంథం రాశాడు. మరి ఆ గ్రంథాల్లో వాళ్ళు ఎట్లా చెప్పారో అట్లా నడుచుకోవాలని ఉంది. ఉదాహరణకి మనువు గారు రాసినటువంటి దాంట్లో ఏంటంటే చాతుర్వర్ణ వ్యవస్థని ఈ దేశంలో పెట్టాలా, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని 4 కులాలుగా, 4 వర్ణాలుగా వాళ్ళని విభజించి ఈ 3 వర్ణాల వారికి ఈ శూద్ర కులాలు అనేటటువంటి వాళ్ళు సేవ చేసుకుంటూ బతకాలని దాంట్లో రాసి ఉంది. అంతేకాకుండా ఇప్పుడు శూద్రుడు అనేవాడు ఆస్తి సంపాదిస్తే పై వర్ణాల వాళ్ళు ఆస్తిని స్వాధీనం చేసుకోవచ్చని కూడా రాసి ఉన్నది. శూద్రుడు బతికుండాలి కాబట్టి యజమాని తినగా మిగిలినటువంటి అన్నం పదార్థాలు ఏమైనా ఉంటే అవి పెట్టాలి, అవి పెట్టి వాళ్ళని బతికి ఉండేటట్టు చూసి సేవలు చేయించుకోవాలని చెప్పి దాంట్లో స్పష్టంగా రాసి ఉన్నది. అంతేకాకుండా శూద్రుడు బట్టలు వేసుకోవాలంటే యజమాని తను తొడిగి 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 చినిగిపోయి పక్కకు పడేసినటువంటి బట్టలు ఆ సేవకుడికి ఇవ్వాలని చెప్పి రాసి ఉన్నది. అంటే వీళ్ళు భవిష్యత్తులో ఈ శూద్ర కులాల వాళ్ళందరినీ అగ్రవర్ణాల కింద బానిసల్లాగా తయారు చేసేటటువంటి పద్ధతిలో మన దేశం నడవాలని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి వీటన్నిటికీ కూడా కార్మిక వర్గం వ్యతిరేకం. మొత్తం మేము జాతీయ స్థాయిలో ఈ ప్రభుత్వం చేసేటటువంటి అక్రమ పద్ధతుల్ని, కార్మిక వ్యతిరేక చర్యల్ని అడ్డుకుంటూ పోరాటాలు నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. మరి అందుకే ఈ కోడ్లు ఎప్పుడైతే మేము తీసుకొచ్చారో 2019లో ఒక కోడ్ వచ్చింది, 2020లో 3 కోడ్లు వచ్చినాయి. ఈ 4 కోడ్లు వచ్చిన దగ్గర నుంచి వీటిని అమలు చేయడానికి వీల్లేదని ఇప్పుడు దాకా 5 సార్లు సమ్మె చేశాం. ఆరోసారి ఇప్పుడు రేపు 12వ తారీఖు నాడు సమ్మె చేయబోతున్నాం. కాబట్టి దేశవ్యాప్తంగా కార్మిక వర్గం యొక్క క్షేమం కోసం కార్మికుల హక్కులను కాపాడేటటువంటి పద్ధతుల్లో మరి ఈ కోడ్లని అమలు చేయడానికి వీల్లేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ కోడ్ల అమలు చేయకుండా అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు 12వ తేదీ సమ్మెని అందరూ జయప్రదం చేయాలని చెప్పి అందరికీ AITUC రాష్ట్ర కమిటీ తరఫు నుంచి నేను పిలిపిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.